Hi, hello, welcome back to my channel. ఈరోజు నేను మీకు కృష్ణాష్టమి, అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. ఈరోజు నేను 1 ఇయర్ లోపు పిల్లలకి 1 మీటర్ క్లాత్తో ఇంట్లోనే కృష్ణాష్టమికి గోపికలాగా డ్రెస్సు ఎలా చేసుకున్నానో మీకు చూపిస్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇది ఈ డ్రెస్ని ఎలా స్టిచ్ చేశానో మీకు చూపించే వీడియోలోకి వెళ్ళిపోదాము, మీకు చూపిస్తాను. ఫస్ట్ నేను ఒక 1 మీటర్ క్లాత్ తీసుకున్నానండి. 1 మీటర్ క్లాత్ అయితే సరిపోద్ది. ఇలా ఇంట్లో ఏదన్నా డిజైనర్ బ్లౌజులు ఉన్నా కానీ కొంచెం ఇరిటేటింగ్ లేకుండా ఇలాగ పట్టు ఇట్లాంటి టైప్ అయితే పిల్లలకి కంఫర్ట్గా ఉంటాయి. అందుకోసం నేను ఒక 1 మీటర్ క్లాత్ తీసుకున్నాను. దాన్ని చూసారా, ఇలా ఫ్రిల్స్ పెట్టి శుభ్రంగా ఇట్లా కుట్టేసుకున్నాను. దీనికి లైనింగ్ కూడా ఇది తీసుకున్నాను, కాటన్ క్లాత్. ఆ తర్వాత లైనింగ్ కూడా దీనికి అటాచ్ చేసేసి ఇట్లా ఫ్రిల్స్ పెట్టేసి ఈ కుట్టేసుకున్నాను. ఇక్కడ ఎలాస్టిక్ కూడా వేయలేదు, ఎందుకంటే పిల్లలకి నడుముకి ఒత్తుకుంటుంది అని ఇట్లా బటన్ ఇట్లా హుక్స్ పెట్టేశాను. దీన్ని ఇట్లా వేసేసుకోవచ్చు. చూసారా, మనము ఇది మంత్స్ బేబీకి, 8-9 మంత్స్ బేబీకి గోపికకి ఇది సరిపోతుంది. ఇలా లంగా అలా స్టిచ్ చేశాను. బ్లౌజు చూసారా, చిట్టి బ్లౌజు ఎలా స్టిచ్ చేశానో. దీనికి వెనకాల ఇట్లా బౌలాగా ఒకటి ఇట్లా తాడులు పెట్టాను, ఎందుకంటే కొంచెం బ్లౌజ్ లూజ్ అయినా ఇట్లా వెనక్కి కొంచెం లాగి అట్లా కట్టేసుకోవచ్చు. ఇదిగో ఇట్లా ఉక్సులు ఇచ్చేసి హ్యాండ్స్ కూడా దీనికి ఏమీ వేయలేదు, ఎందుకంటే హ్యాండ్స్ వేసినా కొంచెం పైన చున్నీ కూడా వేస్తాం కాబట్టి హ్యాండ్స్ కూడా కొంచెం ఇసుగ్గా ఉంటాయి అన్నట్టుగా నేను వేయలేదు. చూసారా, బ్యాక్ సైడ్ కూడా ఎక్కడ ఇట్లా ఇట్లా వేసేసాను. ఇట్లా డాట్స్ పెట్టేసి ఇట్లా మనం ఇది ఇట్లా అయిపోయిన తర్వాత ఇది ఇట్లా కట్టేసుకోవచ్చు. కొంచెం కరెక్ట్ స్టిచ్చింగ్ వచ్చేసి స్టిఫ్గా. ఇది బ్లౌజ్ అండి. దీనికి చున్నీకి నేను ఒక గోల్డ్ కలర్ క్లాత్ తీసుకున్నాను. దీనికి చిన్న లేస్ ఒకటి తీసుకున్నాను, ఎందుకంటే ఇట్లా తలకి ఇట్లా వేసినప్పుడు ఇట్లా లేస్ అయితే బాగా ఉంటుంది కాబట్టి. ఈ గోల్డ్ కలర్ లేస్కి చూసారా, చిన్ని చున్నీ. ఈ గోల్డ్ కలర్ లేస్కి ఈ గోల్డ్ కలర్ క్లాత్కి ఈ లేస్ వేసేసాను. చూసారా, ఇది చున్నీ రెడీ అయిపోయింది. చిట్టి చిట్టి లంగా, బ్లౌజు, చున్నీ. మీరు కూడా ఎవరైనా చిన్న పిల్లలు ఇంట్లో ఉంటే ఇట్లా ముద్దు ముద్దుగా చిన్నగా మిషన్ కొంచెం టచ్ ఉన్న వాళ్ళు అయితే ఈజీగా కుట్టేసుకోవచ్చు. 1 మీటర్ క్లాత్ ఇదంతా వచ్చేసిందండి. చున్నీ కొంచెం సపరేట్గా తీసుకున్నాను. చాలా బాగుంది కదా. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.